హాట్స్టార్లో ఏ మూవీ చూడాలని సెర్చ్ చేస్తున్నప్పుడు ఈ మూవీ కనిపించింది. ఇది ఒక కొరియన్ మూవీ. సర్లే కొరియన్ సినిమాలు బాగానే ఉంటాయి కదా అని స్టార్ట్ చేశా. సినిమా చూస్తున్నంతసేపు ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయింది సినిమా అయితే. ఒక అందమైన అమ్మాయిని కొంతమంది గ్యాంగ్ రేప్ చేసి చంపేసి అది ఒక యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేస్తారు. తర్వాత ఏమైంది, అమ్మాయి ఆత్మ ఎలా రివెంజ్ తీసుకుంది అనేది స్టోరీ. ప్లాట్ చాలా సింపుల్గా ఉంది కానీ సినిమా చాలా బాగుంది. సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ బోర్ కొట్టకుండా అలా వెళ్ళిపోయింది. సినిమాలో కొన్ని హర్రర్ సీన్స్ ఉంటాయి, ప్యాక్ అవ్వాల్సింది అసలు. రివెంజ్ అంటే ఇలా ఉండాలి అనేలా ఉంది. సినిమాలో ఫాదర్ అండ్ మదర్ సెంటిమెంట్ కూడా బాగుంది. సినిమా స్టోరీ మొత్తం ఒక అమ్మాయి చుట్టూ భలే రాసుకున్న డైరెక్టర్ అయితే. ఆ సినిమాటోగ్రఫీ, ఆ ప్రెజెంటేషన్ అన్ని సెట్ అయ్యాయి. తెలుగు డబ్బింగ్ కూడా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ సీన్స్ కూడా లేవు. హాట్స్టార్లో ఉంది. ఇంతకీ సినిమా పేరు చెప్పలేదు కదా, వీణా. హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. హర్రర్ సినిమాలు, థ్రిల్లర్ సినిమాలు అంటే ఇష్టం ఉండే వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుంది. సో ఇది గైస్ ఈ వీడియో. చాలామంది చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ఒకసారి నా ఛానల్లో ఉండే కంటెంట్ని గమనించి నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూసిన సినిమాలలో నాకు నచ్చిన సినిమాలు మాత్రమే రికమెండ్ చేస్తాను. నాకు నచ్చిన సినిమాలు నా ఛానల్లో పెట్టను.